హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. కథ పేరు నిశాంత. ఈ సమయం అటు పూర్తిగా రాత్రికి కానీ ఇటు పగలకి కానీ చెందిన ఒక ప్రత్యేక కాలం. అటు చీకటిని ఇటు వెలుతురు నిండిన పగలను, విభిన్న వ్యక్తిత్వాలని ఈ రెండింటినీ కలిపే ఒక వారధి. చెమటతో తడిసిన పృథ్వీ శరీరానికి కిటికీలోంచి అలలు అలలుగా వస్తున్న చల్లటి చిరుగాలి ఎంతో హాయిగా ఉంది. చూస్తుండగానే చెట్ల మీద కనిపిస్తున్న వెన్నెల ఎక్కడికో వెళ్ళిపోతూ మాయమవుతుంది. పృథ్వీ ఇలాంటి సమయాల్లో లేవటం చాలా అరుదు. ఒకవేళ లేచినా అది పని వల్ల ఏ ట్రైన్కో ఏ ప్లేన్కో పరుగు తీయటంగా ఉంటుంది. అతన్ని ఈరోజు నిద్రలో ఒక కల భయంకరంగా భయపెట్టి బాధపెట్టి లేపి కూర్చోబెట్టింది. ఆ భయంకరమైన కల ఒక అబద్ధం, మనసు పొందిన భ్రమ అది. అసలు వాస్తవం ఈ తెల్లవారుజాము, ఈ గాలిలో చల్లదనం, ఈ రెండూ అలసి అదుద్దాబడిన అతని మనసుని మృదువైన స్పర్శకు సేద తీరుస్తున్నాయి. అక్కడ ఉన్న హోమ్ కంప్యూటర్ ఆన్ చేశాడు. అది అత్యంత వినయశీలైన సేవకుడిలా శ్రీవారికి చిత్తగింపులా వెంటనే గుడ్ మార్నింగ్ సార్ అనే అక్షరాలు చూపించి తర్వాత ఆ రోజంతా నిర్వర్తించాల్సిన దినచర్య ప్రోగ్రాం చూపించింది. ఆనాటి ప్రోగ్రాంలో మొదటి పని నిశాంతకు ఫోన్ చేయటం. అతను కంప్యూటర్ ఆపి వెళ్ళి ఫోన్ చేశాడు. అవతల నుంచి ఫోన్ తీయటానికి అట్టే ఆలస్యం జరగలేదు. హలో, ఒక మధురమైన స్వరం వెంటనే జవాబుగా పలికింది. Nisha, good morning, many many happy returns of the day, wish you a very happy birthday. మగసిరి నిండిన అతని కంఠం అవతలి వ్యక్తి పట్ల చాలా ఇష్టనగా లాలనగా ఉంది. Thank you Prithvi అంది నిశాంత. ఇదేమిటి, నువ్వు నిద్రపోవటం లేదా? వెంటనే ఫోన్ తీశావు, గొంతు మేలుకున్నట్టే ఉంది. అతని కంఠంలో ఆసక్తి కంటే ఆరాయే ఎక్కువ అని కనిపిస్తోంది. మేలుకునే ఉన్నాను. ఎందుకు? ఏమిటి పని? ఏం చేస్తున్నావు? అతని ఆరా రెట్టింపైంది. నువ్వు రాత్రి 12 గంటలకు ఫోన్ చేసి గ్రీటింగ్స్ చెప్తానన్నావుగా. ఆ కంఠస్వరం ఎలాంటి నిష్ఠూరం లేకుండా చాలా సున్నితంగా ఉంది. ఒక్క నిమిషం పృథ్వీ అవాక్కైపోయినట్టుగా మౌనంగా ఉండిపోయాడు. తర్వాత నెత్తిమీద వేళ్లతో ఒకటి కొట్టుకున్నాడు. I am sorry dear, very very sorry, really sorry. రాత్రి అలసటగా ఉంటే త్వరగా నిద్రపోయాను. ఆపరేటింగ్ రింగ్ ఇవ్వమని చెప్పే పడుకున్నాను. ఫోన్ మోగిందో లేదో తెలియదు, మొద్దులా నిద్రపోయాను. అవతల నుంచి నవ్వు వినిపించింది. అది చిరుగాలుల్లో చిరుగంటలు మోగినంత అందంగా ఉంది. నవ్వుతున్నావా అడిగాడు. నిర్మోహమాటంగా ఒప్పుకుంది. ఎందుకు? భుజాల పట్టి కుదిపి నిలదీసినంత ఆవేశంగా అడిగాడతను. నిన్న నువ్వు మొద్దు అనుకుంటే నవ్వు వచ్చింది. ఇది నా బర్త్డే బెస్ట్ జోక్. ఓ అదా, పృథ్వీ కూడా హాయిగా నవ్వేశాడు. అయితే నువ్వు నన్ను మొద్దు అని ఒప్పుకుంటావా లేదా? మళ్ళీ గొంతులో ఆరా. ఒప్పుకోను. మరి ఏమంటావు? ఎక్కువ తెలివి అంటాను.
ఓహ్, అందరూ అనే మాటే అది. కానీ అది ప్రశంసలా ఉండదు, ఎత్తి పొడుపులా ఉంటుంది. అదేదో నాలో ఒక లోపంలాగా. నీ తెలివి చూసి అందరికీ భయం. బహుశా భగవంతుడు నిన్ను తయారు చేసేటప్పుడు నీ తలలో ఒక చెంచా తెలివిపోద్దామని అనుకుంటే నువ్వు మొత్తం గిన్నె వంపేసుకుని ఉంటావు. మళ్ళీ నవ్వింది. కరెక్టే అయింటుంది. అతను నవ్వాడు. ఇద్దరి నవ్వులు జత కలిసినాయి. పృథ్వీ చాలా అరుదుగా మనసారా హాయిగా నవ్వే నవ్వు అది. ఇంతకీ ఈరోజు మన ప్రోగ్రాం ఏంటి చెప్పు అన్నాడు అతను చాలా ఉత్సాహంగా. నీ కంప్యూటర్ని అడుగు, ఏడిపిస్తున్నట్టే వచ్చింది సమాధానం. ఇదిగో ఇదిగో నీ బర్త్డే అని వదిలేస్తున్నాను. కంప్యూటర్ని ఏమన్నా అన్నావా లేక జోక్ చేశావా? నేనేం జోక్ చేయలేదు అంది. ఇలాంటి సిల్లీ విషయాలు కంప్యూటర్ని అడగను. పోనీ నీ మనసును అడుగు. ఏం చేద్దాం చెప్పమ్మా, బీ క్విక్ బ్రతిమలాడాడు. నువ్వే చెప్పు. అంత పొద్దుటే నేను ఆలోచించలేను, నిన్ననే ఆలోచించాల్సింది. నిన్న ఆలోచించావు, ఈరోజు లంచ్కి వెళ్దామని అన్నావు, ఇక లాభం లేదని నిశాంత గుర్తు చేసింది. ఆహా, మర్చిపోయాను సుమా, I am sorry, really sorry. నీకు మా సుప్రియ ఏమని పేరు పెట్టిందో తెలుసా? ఏమని పెట్టింది ఏమిటి? నువ్వు నా సారీల ఫ్రెండ్ బెట, సింపుల్గా ఎస్ఎఫ్. మీ సుప్రియ ఈసారి కనిపించని అనవసరమైన ఆలోచనలకు నీ టైం వేస్ట్ చేయొద్దని చెప్తాను. ఇంతకీ నువ్వు దేశపాండేకి ఇవ్వాల్సిన ఫైనాన్షియల్ ప్రోగ్రాం రాసావా లేదా? వ్రాయలేదు. ఒకసారి రాశాను, కుదరలేదు, మళ్ళీ రాస్తాను. నేను వచ్చేసరికి రాసి ఉంచు. ఈరోజా? అవును. ఏ? ఈరోజు కుదరదు, రాయలేను. ఏ, ఎందుకని? ఓహో, బర్త్డే అనా? Silly sentiments. అసలు మనం ఏ రోజున పుడతామో అదే అసలైన బర్త్డే. తర్వాత ఈ బర్త్డే వేడుకలన్నీ ఎదుటివారి ప్రాణాలు తీయటానికి. మనిషి పుట్టినందుకు జీవితంలో ఏదైనా సాధించి సంతోషపడాలి. అంతేగాని మేం పుట్టాం ఇదే గొప్ప అన్నట్లు ఈ పుట్టినరోజులుంటాయి ఎందుకో. పనిలేని సోమరిపోతులు. I hate them. ఈ ప్రపంచంలో ఎవరి అభిప్రాయం వారిది. ఓకే, ఈరోజు నీతో తర్కం పెట్టను, పోట్లాడ్ను, నిరుత్సాహపరచను. నేను సరిగ్గా 11:30 వస్తాను. కొత్తగా లవ్ గెలాక్సీ అనే హోటల్ తెరిచారు. నేను అక్కడ కంప్యూటర్ ఇన్స్టాల్ చేశాను. అక్కడ టేబుల్ రిజర్వ్ చేయిస్తాను చూడు. నేను రావటం ఆలస్యమైతే హడావిడి పడి అన్నం తినేయకు, నాకు చాలా కోపం వస్తుంది. అసలే నీకు సెంటిమెంట్స్. నీ బర్త్డే నాడు అనవసరమైన చిరాకు రావటం నాకు ఇష్టం లేదు. సెంటిమెంట్స్ అంటే నువ్వు ఇష్టపడవుగా, నువ్వెందుకు లక్ష్య పెట్టడం? ఏం చేస్తాం, అదే నాకు వచ్చిన తిప్పలు. నాకు కాకపోయినా నీకు ఇష్టం కాబట్టి గౌరవిస్తాను. Okay, many happy returns of the day. 11:30 వస్తాను. వెయిట్ అండ్ వెయిట్ అంటూ పూర్తి చేసి చుటుక్కున నవ్వింది నిశాంత. అతను పెదవి బిగించి అన్నాడు. నిశాంత పక్కుమని నవ్వే ఆ నవ్వు అతని పట్ల మోహిని మంత్రంలా ఉంటుంది. ఎదురుగా లేదుగాని ఉంటే వెంటనే నిశాంత గుండెల్లో తలదాచేసుకుని I love you అనాలనిపిస్తుంది. బాయ్. నిశాంత ఫోన్ పెట్టేసింది. పృథ్వీకి I love you అని చాలాసార్లు చెప్పాలని ఎంతగానో అనిపించింది. కానీ ఒక్కసారి కూడా ఇంతవరకు చెప్పలేదు. చెప్పాలంటే అతని మనసులో ఒక భయం. ఎవరి పట్ల ఎంత ప్రేమ ఉన్నా మనసులోనే దాచుకోవాలి, బయటపడకూడదు. బయటపడ్డారు వాళ్ళ చేతికి ఒక కొరడా ఇచ్చినట్లే. ఇక వారు అది పుచ్చుకుని మన మీద స్వైర వ్యవహారం చేస్తారు. మనకి స్వతంత్ర జీవనం అనేది ఉండదు. బానిస బ్రతుకు ప్రారంభమవుతుంది. పృథ్వీకి ప్రపంచంలో తన ప్రాణం కంటే కూడా తన స్వేచ్ఛకే ఎక్కువ విలువ. పృథ్వీ నిశాంతల మధ్య స్నేహం కంటే మించిన అనుబంధమే ఉంది. ఒకరంటే ఒకరికి ఎంతో ఇష్టం. ఒకరి చూడనిదే ఒకరు ఉండలేరు. కనీసం ఫోన్లో అయినా మాట్లాడుకోవాలి. పృథ్వీ బయటపడి మనసు విప్పడు. నిశాంత తొందరపడదు, అతన్ని నిలదీయదు. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం అని మాత్రం బాగా తెలుసు. నిశాంత తొందరపడిన స్వభావం అంటే అతనికి ఎంతో గౌరవాభిమానాలు. నిశాంతతో ఫోన్లో మాట్లాడి పెట్టేసిన వెంటనే పృథ్వీ మరో ఫోన్ చేశాడు. అవతల నుంచి ఆపరేటర్ పలికింది. రాత్రి నువ్వు నిద్ర లేపమని అడిగాను, మీరే కదూ? అతను అడిగాడు. Yes sir. మీ పేరేమిటి? సుశీల. సుశీలకు అతను తెలుసు. ఎన్నోసార్లు అతనికి రింగ్ చేసి నిద్రలేపింది. ఫోన్లో అతని కంఠం చాలా బాగుంటుంది. ఈరోజు ఎందుకు ఇవ్వలేదు? సూటిగా అడిగాడు. అతను అడిగే తీరుకు ఆ అమ్మాయి బిత్తరపోయింది. నేను రింగ్ ఇచ్చాను సార్, ఎంతసేపటికి ఎవరూ తీయలేదు. తీసే వరకు రింగ్ ఇస్తుండాల్సిన బాధ్యత మీది మిస్ సుశీల. మీరు మీ బాధ్యత నెరవేర్చలేరా? గవర్నమెంట్ మీకు జీతాలు ఇస్తున్నది ఎందుకు? ఈరోజు నేను ఎంతో ముఖ్యమైన పని మిస్ అయ్యానో తెలుసా? దీని తప్పెవరిది? సార్, సుశీల ఫోన్ పెట్టేయాలనుకుంటుంది. తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడాలి. I will see to it. అతను పెట్టేశాడు. అతనికి ఇప్పుడు కాస్త హాయిగా ఉంది. మనుషుల్ని అదిరించటం, బెదిరించటం అతని వ్యక్తిత్వంలో ఒక అంశం. తనని నష్టపరిచిన వారెవరినీ అతను వదలడు. ఎవరినైనా తనకి కాస్త బాధ కలిగిస్తే 1000 రెట్లు కోటి రెట్లు బాధ కలిగించేలా చేస్తే గాని నిద్రపోడు. సంతోషం వచ్చినా ఆనందమైనా అదే మోతాదు. ప్రహరీ గోడ కాకుండా విశాలంగా ఉన్న ఆవరణది. ఆ ఆవరణలో ఎల్ షేప్లో 2 అంతస్తుల భవనం ఉంది. ఆ భవనం నిండా దాదాపు 20 కుటుంబాలు అద్దెకున్నాయి. సిటీ నిండా అల్లుకుపోయి ఉన్న నానా రకాల జాతులు, మతాలు, కులాలు ఆ చిన్న పరిధిలోనే అద్దం పట్టినట్లు ప్రతిబింబిస్తున్నాయి. అదొక చిన్న ప్రపంచం. ఈ నానాజాతి సమితిలో స్నేహంగా ఉండే కుటుంబాలు కొన్ని అయితే, ఒకరంటే ఒకరికి పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేవి మరికొన్ని. ఈ కాస్త ప్రపంచంలోనే స్నేహాలు వైరాలు ఎన్నో. ఆ భవనం ముందున్న ఖాళీ జాగా అందరిది. అక్కడి పిల్లలు ఆడుకుంటున్నారు. భవనం కుడివైపు కింద వరండాలో ఒక ముసలాయన పేపర్ చదువుకుంటున్నాడు.
పైన భాగంలో భర్తని తిడుతున్న భార్య కేకలు వినిపిస్తున్నాయి. దూరంగా మరో భాగంలో ఒక 18 సంవత్సరాల అమ్మాయి తమ ఇంటి వరండాలో తాడు మీద బట్టలారేస్తూ ఎదురింటి అబ్బాయి కోసం ఎదురుచూస్తోంది. మరో భాగంలో తన వరండాలో ఒక పెద్దామె వడియాలు ఎండబెడుతూ ఈ పిల్లని ఒక కంట కనిపెడుతోంది. వరండాలో 2 ఫ్రేమ్ కుర్చీలు వేసి ఉన్నాయి. వాటిలో పెద్ద ఖరీదు కాకపోయినా ఉతికి ఇస్త్రీ చేసిన ఆకుపచ్చ, తెలుపు చేనేత గల్లగలీబులు తొడిగిన దిళ్ళు ఉన్నాయి. వరండాలో అడుగుపెట్టగానే గుమ్మానికి ఇంటి లోపల ప్రపంచానికి బయట ప్రపంచానికి మధ్య సరిహద్దుల క్రాస్ స్టిచ్తో కుట్టిన తథాగతుడి చిత్రం గల పరదా వేలాడుతూ కనిపిస్తుంది. లోపల నుంచి టైప్ చేస్తున్న శబ్దం వినిపిస్తుంది. అమ్మాయి నిశా, ముసలాయన వరండా మీద చేయి వేసి పిలిచాడు ఒక పెద్ద ఆయన. వస్తున్నా అంకుల్, లోపల నుంచి లలితమైన స్వరం సమాధానంగా పలికింది. టైప్ మిషన్ చప్పుడు ఆగిపోయింది. పరదాని పక్కకు నెట్టి అమ్మాయి బయటకొచ్చింది. ఆ ముఖం చంద్రబింబం లాంటి కాంతివంతమైన చిరునవ్వు, ఆ శరీరంలో విరగబూసిన పువ్వులాంటి లావణ్య శోభ, ఆ కళ్ళల్లో మంచితనానికి మానవత్వానికి ఆలయం కట్టినటువంటి పవిత్రత. ఎప్పుడూ లేనిది నిశాంత ఈరోజు జడలో పూలు పెట్టుకుంది. చెవులకు జోకాలు ధరించింది. మెడలో గొలుసు, సిల్కు చీర, జాకెట్టు. ఎక్కడికో వెళ్ళడానికి ముస్తాబైనట్లుగా ఉంది. ఇదిగోనమ్మా పేపర్. అమ్మ ఇంకా ఊరి నుంచి రాలేదా? పేపర్ ఇస్తూ అడిగాడు. ఇంకా రాలేదు అంకుల్ అంది. ఈరోజు నీ పుట్టినరోజు కదూ? అవునంకుల్. ఆయన నిశాంత తల మీద చేయి పెట్టి ఆశీర్వదించాడు. మీ ఆంటీని నిన్ను భోజనానికి పిలవమన్నాను, నువ్వు రానన్నావని చెప్పింది. అవునంకుల్, ప్లీజ్ ఏమీ అనుకోవద్దు, నేను వేరే వాళ్ళతో భోజనానికి వెళ్తున్నాను. నేనేం అనుకోనమ్మా, నువ్వు పుట్టినరోజు నాడు ఒక్కదానివి ఉండకూడదని నా అభిప్రాయం. మీ అమ్మ ఈ రోజుకు వస్తుందని అనుకున్నాను. నువ్వు మీ అమ్మ, తమ్ముడు, చెల్లెలు అంటూ అంతగా చెప్తావు, వాళ్ళకి కాస్తైనా ప్రేమ లేదు. ఎందుకుంటుందిలే, అందుకే అన్నారు సవతి తల్లి తల్లి ఎలా అవుతుందని. మీ ఆంటీ ఎప్పుడూ అంటుంది రుక్మిణమ్మకు నిశా జీతం తప్ప నిశా సుఖ సంతోషాలు అక్కర్లేదు అని. ఇంతలో అక్కడికి 8 సంవత్సరాల కుర్రాడు పరిగెత్తుకొచ్చాడు. నిశాంత చేయి పట్టుకుని, అక్క నా గేమ్స్ చెప్పవు అని హిందీలో అడిగాడు. ముసలాయన పిల్లాడని కసిరాడు. ఈరోజు నిశాని విసిగించకండి, పో పోయి ఆడుకో, వాళ్ళ వాళ్లే కాదు మీరొకరు చుట్టం పక్కం కాకపోయినా వచ్చి వేపుకు తింటారు. పిల్లాడు కాస్త కూడా బెదరలేదు. హిందీలో నువ్వే రోజు నిశా అక్కను పేపరంటూ వేధిస్తావు, ఛాయ్ తాగుతావు, నువ్వే పో అన్నాడు. ఛీ, పెద్దవాళ్ళని అలా అనకూడదు, తప్పు బంటి అంది నిశా. వాడిని అనేం లాభం, వాళ్ళమ్మ పెంపకం అది. పెద్ద చదువు చదివానని ఆవిడ గారికి అహం. మా అమ్మని అన్నావంటేనా? పిల్లాడు రోషంగా చూశాడు. ఊరుకో బంటి అంది నిశా. ముసలాయన వెళ్ళిపోయాడు. బంటి నిశా చూడకుండా ఆయనని వెక్కిరించాడు.